ఎలా ఉంది బ్రో hit 3 ఎలా ఉంది?
అన్న hit 3 trailer చూసిన అసలు 1వ తారీఖు ఎప్పుడు వస్తుందా అనేది చూస్తున్నా. చాలామంది 1వ తారీఖు డబ్బుల గురించి వెయిట్ చేస్తారు, కానీ ఈ సినిమా 1వ తారీఖు hit 3 గురించి వెయిట్ చేస్తున్నా నేను. అంత బాగున్నది అసలు. నానిగారు హిట్ కాదు, మొత్తం బ్లాక్ బస్టర్, ఇండస్ట్రీ హిట్ కొడతాడు, మొత్తం చింపి పడేసిండు.
చింపి పడేసిన బ్రో.
అసలు ఎంత ఎగ్జైటింగ్ ఉన్నది తెలుసా సినిమా గురించి. Hit 3 అసలు నాని కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్, బ్లాక్ బస్టర్ కాదు, రికార్డ్ మొత్తం బద్దలైతుంది.
ఆ ఫైట్ సీన్స్ అని ఎలా అనిపిస్తున్నాయి? ఆహా, ఫైట్ సీన్స్ అని ఎలా అనిపిస్తుంది?
ఫైట్లు, పోలీస్ గెటప్, అసలు ప్రతి సీను, ఒక్కొక్క సీను అసలు చూస్తుంటే
అన్న వైట్ సూట్ ఎలా అనిపించింది అన్న? వైట్ సూట్ లా
చెప్పండి చెప్పండి చెప్పండి.
అసలు చాలా అంటే ప్రతి సీన్ ఆ ట్రైలరే ఇంత బాగున్నది అన్న. ప్రతి సీన్లో చాలా బాగున్నది ట్రైలర్లో. ఇక సినిమా చూస్తే మాత్రం హైలైట్. ఇంకా
రక్తపాతమా?
బ్రో మార్కో సినిమా కంటే ఎక్కువ వైలెన్స్ ఉందంటుళ్ళు.
రక్తపాతం కాదు అసలు బీభత్సం. ఇలా అసలు నాని ఇలాంటి క్యారెక్టర్ చేసిండా అని మనం చూడాలి, అంత బాగుంటుంది
అన్న మార్కో సినిమా కన్నా భయంకరంగా ఉందంట కదా.
అన్నా. ఇప్పుడు ఆ సినిమా వేరు, ఈ సినిమా వేరు అట్లా. ఎందుకంటే ఏ సినిమాకు ఆ సినిమా, ఈ సినిమా రిలీజ్ అయిన ఫ్యామిలీ ఆడియన్స్ చూడాలి, ఎందుకంటే చూస్తేనే ఓహో సినిమా ఇలా ఉందా అని అప్పుడు తెలుస్తుంది.
ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తారన్న? నాని సెట్ అయ్యాడా?
అట్లా నాని పర్ఫెక్ట్ సూట్ అయిండు ఈ సినిమాకి, Hit 3 సినిమాకి చాలా పర్ఫెక్ట్ సూట్ అయిండు.
అంటే ఇంగ్లీష్లో wrong turn, final destination, Shah చాలా సినిమాలు వచ్చాయి ఇలాంటి సినిమాలు, దానికన్నా బాగుందా?
చాలా సినిమాలు వచ్చినాయి అన్న. ఇప్పుడు ఈ సినిమా ఇంకా బాగుంటుంది, ఎందుకంటే 1వ తారీఖు రిలీజ్ కదా, వెయిట్ చేయండి చూడండి.
trailer చూసారు కదన్న, ట్రైలర్లో మీకు ఏ సీన్ బాగా నచ్చింది?
ట్రైలర్ పిచ్చ పిచ్చగా నచ్చింది
వైలెన్స్ అంటే ఎలా అనిపించింది?
అసలు. ఒక హీరో అది ఇలాంటి క్యారెక్టర్ ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం ఇలాంటివి చేయడం, అందుకే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అట్లా అని.